అక్రమంగా పాకిస్తాన్ ఉంటున్నటువంటి పాకిస్తాన్ వ్యక్తుల్ని, పాకిస్తాన్ కుక్కలారా, ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కలారా, ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కలారా, భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
జై! భారత్ మాతా కీ
జై!
గవర్నమెంట్ ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేసింది, ఒక డేట్ ఇచ్చింది. అంతలోపు ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. వికారాబాద్ మండలానికి సంబంధించి కొన్ని గ్రామాలలో ఉన్నారు. ఇప్పుడు పుట్లూరు ఉన్నారు, మళ్ళీ దూరంపల్లి కూడా స్పెషల్గా ఉన్నారు. అది ఇక్కడ ఉన్నటువంటి కొంచెం దయచేసి మీరు ఐడెంటిఫై చేసి చార్జెస్ తీసుకెళ్ళి, ఏమైనా మీకు రిప్రజెంటేటివ్ అయినా కాబట్టి ఆ లిస్ట్ తీసుకెళ్ళి ఐడెంటిఫికేషన్ వాళ్ళు ఎక్కడ వాళ్ళు అనేటువంటి తీసుకొచ్చి దాన్ని ఎంతమంది ఐడెంటిఫై చేసి దయచేసి వాళ్ళని ఇక్కడ బయటికి పంపిస్తే సంతోషం. మన దేశ సరిహద్దు దాటకపోతే చాలు. ఎందుకంటే దేశ భద్రతకి ఈ రోజులను ఇప్పుడు పహల్గామ్లో ఎంత దారుణంగా ఉగ్రదాడి జరిగిందో మీరు గమనించారు. అమాయకులైన 26 మంది ప్రాణాలు పోయినాయి. సో అందుకని ఇక్కడైనా మన కళ్ళు తెరిచి దయచేసి మీ యంత్రాంగం కూడా గట్టిగా జరిగి దీనిపైన ఒక దృష్టి పెట్టాలని చెప్పి నేను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ వికారాబాద్ మండల శాఖ తరపున మొన్న మారణ హోమం ఏదైతే ఉందో పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి గురించి ఈరోజు స్థానిక వికారాబాద్ రెవెన్యూ ఆఫీస్ అయినటువంటి మన వికారాబాద్లో ఎంఆర్ఓ గారికి ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. అది ఏదైతే మన దేశంలో అక్రమంగా నివసిస్తున్నటువంటి పాకిస్తానీలు కావచ్చు, బంగ్లాదేశీలు కావచ్చు, ఇతర దేశస్తులు ఎవరైతే అనధికారికంగా నివసిస్తున్నారో వాళ్ళని తక్షణమే గుర్తించి వాళ్ళని వారి దేశానికి పంపించాలి అనేటువంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి విషయం పైన ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇప్పటికైనా మన స్థానిక యంత్రాంగం కళ్ళు తెరిచి దయచేసి మీరు ఎంక్వైరీ చేయండి. మన దేశం లోపల, ఎస్పెషల్గా మన జిల్లా, మన వికారాబాద్ మండలం లోపల అనేక గ్రామాల లోపల మీరు సెర్చ్ చేయండి. అక్రమంగా ఎవరైతే ఉంటున్నారో, గుర్తింపు లేకుండా ఉంటున్నారో వాళ్ళని గుర్తించండి. దయచేసి గుర్తించి వెంబడిన వాళ్ళని తక్షణంగా మన దేశం నుంచి పంపించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని, అలాగే భారత ప్రభుత్వం గడువిచ్చింది. ఆ గడువు లోపల దయచేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మా నాయకుల సహకారంతో కానీ లేదా మీ యంత్రాంగంతో కానీ మీరు దయచేసి చర్యలు తీసుకోవాలి, వాళ్ళు వెంబడి పంపించాలని చెప్పి ఇక్కడ స్థానిక వికారాబాద్ మండల్ రెవెన్యూ ఆఫీస్లో మేము భారతీయ జనతా పార్టీ తరఫున మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందరూ కట్టుబడి ఇకనైనా కళ్ళు తెరవండి. Unity is the important. విడిపోతే పడిపోతాం అనేటువంటి ఒక సిద్ధాంతంతో మనం అందరం కలిసికట్టుగా మన భారతీయతే మన ఐక్యత, మన జాతీయ వాదమే మన ఐక్యత గుర్తింపు తెచ్చుకొని మన ఇక్కడ ఉన్నటువంటి సోదరులు అందరూ కూడా ఈ విషయం పైన దృష్టి పెట్టి మీకు మనకు తెలిసిన సమాచారం ఎక్కడ ఉంటే స్థానికంగా పోలీస్ స్టేషన్లో కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్లో కానివ్వండి, మనం కంప్లైంట్ చేస్తే వాళ్ళు తక్షణంగా చర్యలు తీసుకుంటారు. కాబట్టి మన కార్యకర్త బంధువులు కూడా తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా అక్రమంగా మన విలేజ్లో కానీ ఎవరైనా ఉంటే మా అనధికారికంగా ఎవరైనా మనం నివసిస్తున్నటువంటి సమాచారం ఏదైనా మనకు తెలిస్తే తప్పకుండా మనం అధికారులకు సమావేశం చేరవేర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటూ ముగించుకుంటున్నాను.
వికారాబాద్ మండలం అధ్యక్షులు శివరాజ్ గౌడ్ గారు, అలానే బూత్ అధ్యక్షులు అందరికీ నమస్కారం. వికారాబాద్ మండలం ఉన్న బూత్ అధ్యక్షులు, ఇక్కడ వచ్చిన వారందరికీ, అలానే ఈరోజు మనం ఎంఆర్ఓకి వినతి పత్రం ఇచ్చినాం కాబట్టి దాంట్లో ఏదైతే ఉందో, మొన్న జమ్మూ కాశ్మీర్లో ఏదైతే ఉగ్రదాడి జరిగిందో ఆ ఉగ్రదాడి కనీసం 26 మందిలో కూడా వాళ్ళు హిందూ ముస్లిమా ఎవరని చూసి చంపడం జరిగింది. దీనిపైన ఇక్కడైతే ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్న వికారాబాద్ జిల్లాలో పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ వేరే కంట్రీస్ ఎవరైతే అక్రమంగా ఉన్నారో వాళ్ళను వెతికి ఈ వాళ్ళపైన చర్య తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ నుంచి పంపించడం జరగాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మండలాధ్యక్షులకు అలానే.